మేము దేవుని జత పని వారిమి, మీరు వ్యవసాయము. ఇంకో మాట అన్నాడండి, మీరు దేవుని గృహమై ఉన్నారు. ఎంతమంది ఇల్లు కట్టుకున్నారో చేయి చూపించండి. అట్టంటే ఇల్లు వచ్చేసిందా? అట్ట కాస్త సిమెంట్ ఇటు కాస్త సిమెంట్ ఇటుకలేసి ఉష్ అంటే ఇల్లు వచ్చిందా? ఇల్లు కట్టినోళ్ళు చేసే తిప్పలు చూడండి. ఇప్పుడు కట్టిన ఇల్లు కొనుక్కుంటున్నారు లేండి. ఆ ఈఎంఐలు కట్టలేక వాళ్ళు పడే తిప్పలు చూడాలి. ఇల్లు కట్టేవాడు అప్పులు చేసి కట్టడం పెద్ద గొప్పేం కాదండి. ఇవాళ లోన్ తీసుకుని కట్టేయడం, లేకపోతే కట్టలేకపోతే గవర్నమెంట్ తీసుకొని పోద్దిలే పో అనటం కాదు. ఒక మనిషి ఇల్లు కట్టాలంటే పూర్వకాలంలో ఇలాంటి బిజినెస్లు ఉండేవాళ్ళు కాదు. ఎవరిల్లు వాళ్ళే కట్టుకునేవారు. మతం భక్తి కూడా ఇట్లాగే అయిపోయిందండి. మన భక్తి ఎంతసేపు ఒకడి మీద ఒకడు, ఒకడి మీద ఒకడు చెప్పుకోవడమే. నువ్వు ప్రార్థన చేస్తే నేను ప్రార్థన చేస్తా, నువ్వు కానుకిస్తే నేను కానుకిస్తా, ఒకరితో ఒకడు పోల్చుకోవడమే. నేను వాళ్ళకంటే బాగున్నా, వాళ్ళకంటే బాగున్నా, ఇదే కానీ నేను కట్టాలి, కట్టాలి. ఒక ఖాళీ స్థలంలో ఒక్కొక్కటి పోగు చేసి దేవుని మందిరం కట్టాలి అనే ఆశ వచ్చింది దావీదుకి. నువ్వు కట్టడానికి కుదరదయ్యా, నువ్వు రక్తం చిందించిన చేతులు నీ కుమారుడితో కట్టిద్దువులే అన్నాడు దేవుడు. సరేలే అని ఊరుకున్నాడా? ఊరుకున్నాడా అండి? ఏం చేశాడు? మందిరానికి కావలసిన బంగారము, వెండి, ఇనుము, వెలగల రాళ్ళు అన్నీ తయారు చేసి రెడీగా పెట్టాడు. స్థలం కూడా కొనిపెట్టాడు, ఓర్ఫోను కళ్ళం. అప్పుడు సొలొమోను వచ్చి ఒక అద్భుతమైన ఆలయం కట్టాడు. నాకు ఆలయం కట్టమని దేవుడు అడగలేదు. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తమై కట్టు ఉద్దేశించిన ఆలయము ఏ పాటిది? కొన్ని సంవత్సరాలు ప్రయాసపడి కట్టిన ఆలయం ఇప్పటికీ కూడా శిథిలాయుత స్థితిలోనే ఉంది. మూడోసారి కూడా కట్టబోతున్నారు ప్రభు రాకడ రాక మునుపే. ఇక్కడ దేవుడు చెప్పింది ఏమిటంటే, నా మాటలు విని మాట ప్రకారంగా ఇల్లు కట్టినవాడు బండ మీద పునాది వేసిన వాడులాగా ఉంటాడు. తుఫాను వచ్చింది, గాలి వచ్చింది, కానీ ఆ ఇల్లు నిలబడతది. నా మాట విని దాని ప్రకారం కాక ఇసుక మీద ఇల్లు కట్టుకున్నవాడు ఆ ఇల్లుని నిలబెట్టుకోలేడు.